మామూలుగా అందరం క్యూలో నిలబడి ఓటేయాలి, అంతేగాని ఎవరికి స్పెషల్ ప్రివిలేజెస్ అయితే లేవు. అటు వెళ్ళి ఎగ్జిట్ గేట్లో గుండా ఒకటి. సో అందరూ క్యూలో వచ్చేయమని చెప్పాను. సో వాళ్ళ అనుయాయులతో వాళ్ళు వచ్చి ఆయన ఓటేసి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పినట్టున్నారు. నా దగ్గరకు వచ్చి దురు దురుసుగా మీరెవరు అట్లా మాట్లాడటానికి అని ఇంకా ఏదో అన్నారు, బూతులు అట్లా కూడా, నువ్వు ఎట్లా బతుకుతావా అని అట్టుగా దెబ్బేశారు. నేను spur of the moment I don't have any plan to hit or something. రౌడీలాగా నా మీద కాళ్ళు పెట్టి తంతము అవన్నీ చేశారండి. ఆయన ఆయన వాళ్ళ అనుయాయులు అందరూ కలిసి కాళ్ళు పెట్టి తంతం, చేతులు పెట్టి కొట్టడం. అందుకే కదా ఇప్పుడు చూడండి ఇంకా బ్లడ్ ఎంత ఇదిగా వచ్చిందంటే you can see it. అది ఎవరైనా సరే ఒక పద్ధతి ఫాలో అవ్వాలి. ఆ పద్ధతి ఫాలో అవ్వకుండా ఇష్టం వచ్చినట్టు చేసినందుకు, నేను అన్నందుకు వాళ్ళు నాకు దౌర్జన్యం మీదగా పెట్టారు. ఇప్పుడు నేను మా అమ్మగారికి, మా కుటుంబానికి మరి వాళ్ళు చేసిన పనుల వల్ల ఎటువంటి హాని తగిలిద్దో తెలియదు. సో నన్ను జాగ్రత్తగా చూడవలసిన బాధ్యత పోలీసు వారికి, అందరికీ, పౌర సమాజానికి ఉంది.